దయ్యం పట్టిన కొడుకుని తీసుకొచ్చాడు తండ్రి యేసు ప్రభు దగ్గరికి. ప్రభువా, నీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాను వీణ్ణి, వాణ్ణి ఆ దయ్యాన్ని ఎళ్ళగొట్టి వాణ్ణి బాగు చేయటం వాళ్ళ వల్ల కాలేదు, నీ వలనైనా ఏమన్నా అయితే వీణ్ణి బాగు చేయి అని అన్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. ఇది ఇంకా పెద్ద మాట. ఇందులో సర్వ శరీరానికి ఆరోగ్యం మాత్రమే కాదు, ప్రతి విషయములోనూ సాధ్యమే అన్నాడు. ఇది చాలా భయంకరమైన మాట. అసాధ్యమన్నది లేని వ్యక్తులు ఇద్దరు. ఒకటి దేవుడు. దేవుడికి అసాధ్యమైంది ఏమైనా కలదా? లేదు. తర్వాత దేవుణ్ణి నమ్మినవాడు, దేవునికి అసాధ్యమైనది లేదు. అలాగే దేవుని వాక్కును నమ్మి విశ్వసించిన వానికి కూడా అసాధ్యమన్నది లేదు. కొడితే గట్టిగా, ఓకేనా? ఇప్పుడు యేసు ప్రభు వారు వాని నమ్మకంతో అవసరం ఏముంది? ఆహా వచ్చావా, టచ్ పో ఇక పో అనొచ్చు, లేకపోతే ఇదిగో తాకాను పో అనొచ్చు, లేకపోతే ఇంకొకటి అనొచ్చు, వచ్చావుగా ఇంక అయిపోయింది పో అనొచ్చు. కానీ అలాగ అంటల్లా ఆయన, నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. ఏమి నమ్మాలి? ఏమి నమ్మాలి? ఆయన మాటలను నమ్మాలి, ఆయనను నమ్మాలి, ఆయన వాక్కును నమ్మాలి, ఆయన మాటల యందు విశ్వాసం ఉంచాలి. ఎన్ని చోట్లుందనుకున్నావు ఈ మాట? యోహాను సువార్త పదిహేను ఏడులో, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడగండి, అవి మీకు అనుగ్రహించబడతాయి అన్నాడు. ఇక్కడ ఏది ప్రధాన పాత్ర పోషిస్తుంది? దేవుని మాట, దేవుని వాక్కు. ఎంతమందికి అర్థమైంది? నిన్ను బాగు చేయడానికి నీ దగ్గరకు దేవుడు పంపే వాక్కును నువ్వు పెడచెవిని పెట్టి, కూటమైనాక వెనక్కి వస్తే నేను నీ నెత్తి మీద చేయి పెడితే ఏం ఒరిగిద్ది, నీ బొందా నా బొందా? అది నేను చెప్పాలనుకుంది. దేవునికి స్తోత్రం. అసలు పాయింట్ ఇది. నిన్ను బాగు చేసేది షాలేం రాజు అనేవాడి చెయ్యి కాదు, జీవము గల దేవుని వాక్కు.